కంటకార అని పిలుస్తారు. దానికి పంటి నొప్పికి ఏం చేస్తారంటే ముందు ఈ కాయలు, ఈ కాయలో గింజలు ఉంటాయన్నమాట. ఈ గింజలన్నీ తీసి ఎండబెట్టేసుకుంటారు. గింజలు తీసి ఎండబెట్టేసి శుభ్రంగా ఎండబెట్టేసుకుని ఈ గింజలన్నీ డబ్బాలో దాచుకుంటారు. లోపల దాచుకుని ఎవరైనా పన్ను నొప్పి వచ్చిందనుకోండి, ఆ ప్రాక్టీస్ వైద్యం చేసేవాళ్ళు, ఆ మూలిక వైద్యం చేసేవాళ్ళు, గిరిజనులు ఒక ప్లేట్ పెడతారు. ఆ ప్లేట్ మీద కత్తి పెడతారు. అందులో కొన్ని నీళ్ళు వేస్తారు, కత్తి పెడతారు. కత్తి ఏం చేస్తారంటే కత్తిని శుభ్రంగా ఎర్రగా కాల్చి దాన్ని పెడతారు. పెట్టి ఈ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు ఈ కత్తి మీద వేస్తారు. కాలిన కత్తి మీద వేస్తే అవన్నీ టపటప పేలాలా పేలి కాలి ఆ పొగ వస్తుందన్నమాట. ఆ పొగ వస్తుంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి చిప్పకి మూడు కన్నాలు ఉంటాయి. ఆ కన్నాలను చిప్పని కన్నాలు పెట్టి ఆ చిప్ప బోర్లు ఇస్తారు. బోర్లు ఇస్తే ఆ పొగ ఏం చేస్తుంది, ఆ కన్నాల నుంచి వస్తుంటుంది. దానికి ఒక గొట్టం పెడతారు ఆ పైన. ఆ గొట్టం ఎందుకంటే మనకి కరెక్ట్గా పొగ పొగ నోట్లో ఫోకస్ అవ్వడం కోసం పెడతారు. పెట్టి ఎవరికైతే పన్ను నొప్పి ఉందో వాళ్ళని ఆ గొట్టం దగ్గర అలా అనమంటారు. ఈ పొగ నోట్లోకి వెళ్తాం, వెళ్ళి మొత్తం పళ్ళు నోరంతా వ్యాపించి ఆ పళ్ళన్నింటికి పట్టుకుని.